హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. నేను మన Vijayawada లో డాక్టర్ అంబేద్కర్ గారి స్మృతి వనానికి వచ్చానండి. ఇది Vijayawada లో బందర్ రోడ్లో నిర్మించారనమాట. నేనైతే చూడ్డానికి వచ్చేసానండి. ఇక్కడ బయట డిస్ప్లే పెట్టారనమాట. లోపల ఏమేమి ఉన్నాయి అనేది ఇక్కడ మొత్తం డిస్ప్లే పెట్టేశారు బయటని. సో కార్ పార్కింగ్ పెట్టేసి మనం ఫస్ట్ టికెట్ కౌంటర్కి వెళ్ళాలన్నమాట. కార్కి అయితే 30 రూపీస్, టూ వీలర్స్కి అయితే 15 రూపీస్, పర్ పర్సన్కి అయితే 5 రూపీస్ అనమాట. టికెట్ తీసేసుకొని లోపలికి ఎంటర్ అయిపోవచ్చు మనమైతే. సో నేను కూడా ఇంకా టికెట్ తీసేసుకున్నాను, లోపలికి ఎంటర్ అయిపోయాను. నేను ఇంకా లోపలికి వెళ్ళి విగ్రహాన్ని చూస్తున్నాను అనమాట. విగ్రహాన్ని చూస్తుంటే దగ్గర నుంచి చూస్తున్నాను అనమాట. దగ్గర నుంచి చూస్తుంటే నాకు ఇట్లా పైకి చూడాలి అనేసి నేను కొంచెం లాంగ్ నుంచి చూస్తే బాగా ఇంకా బాగా కనిపిస్తుంది కదా అనేసి కొంచెం లాంగ్ నుంచి చూస్తున్నాను అనమాట. లోపలంతా ఈ విధంగా ఉంది, చెట్లు బాగా గ్రీనరీ అయితే చాలా బాగుంది అనమాట. మేము వెళ్ళే టైంలో అందులో వర్షం పడుతుంది కదా, చాలా బాగా అనిపించింది. నేను దూరం నుంచి వెళ్ళి చూశాను అనమాట. దూరం నుంచి చూస్తుంటే ఇంకా క్లియర్గా బాగుందన్నమాట చూడ్డానికి. యాక్చువల్గా ఈ ప్లేస్లో ఇదివరకు అయితే ఇది కట్టనప్పుడు ఎగ్జిబిషన్స్ అవి పెట్టేవాళ్ళు అనమాట. సో ఇప్పుడైతే ఈ వనాన్ని కట్టారనమాట. ఇది ఈ అంబేద్కర్ స్మృతి వనానికి మొత్తం 404.35 కోట్లు అయిందంట. సో 18.18 ఎకరాల విశాలమైన ప్రాంగణంలో ఈ ప్రాజెక్ట్ని నిర్మించారనమాట. చూస్తున్నారు కదండి, బయట అంతా కూడా ఒక మంచి చెట్లు, పూల చెట్లు అని, క్రోటన్స్ అని ఇట్లా బాగా వేశారు. చూస్తున్నారు కదండి, నెమల్ని ఎంత బాగా డిజైన్ చేసి పెట్టారు కదా, అక్కడ రియల్ గా ఉన్నట్టే అనిపించింది. ఈ ప్రాజెక్ట్ అయితే రికార్డ్ టైం 9 మంత్స్ లో కంప్లీట్ చేసేసారట. నా వెనకాల ఉన్న ఫౌంటైన్ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ నుంచి మీకు 360 డిగ్రీస్ వ్యూ చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా ఫ్రంట్ అన్నమాట. ఇంకా మేము మార్నింగ్ టైమ్స్ వెళ్ళామన్నమాట. నైట్ టైమ్స్ వెళ్తే ఈ ముందర అంతా ఉంది కదా ఫౌంటైన్, వాటర్ ఫౌంటైన్, ఇవన్నీ కూడా లైటింగ్స్ వేసి వాటర్ వేస్తారనమాట. మేము మార్నింగ్ వెళ్ళాం కాబట్టి ఇంకా నైట్ తీయలేకపోయాం. నైట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా మన రిలేటివ్స్ కానీ లేదంటే ఫ్రెండ్స్తో కానీ అట్లా వెళ్ళి మంచిగా కాసేపు ఎంజాయ్ అంటే ఎక్కువ ఈ పిల్లలు చదువుకునే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇన్ఫర్మేటివ్గా ఉంటుందన్నమాట. వాళ్ళకి స్టడీస్లో వస్తూ ఉంటుంది కదా అంబేద్కర్ గురించి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, నెమలి దూరం నుంచి ఎంత బాగా కనిపిస్తుంది కదా. సో ఇక్కడ కళ్యాణ్ జ్యువెలరీస్ ఆపోజిట్లోనే మనకి ఉంటుందన్నమాట ఇది. సో ఇదంతా కూడా బందర్ రోడ్ అనమాట. సో ఇక్కడ నుంచి ఓపెన్ చేయాల్సింది ఇటు పక్కన పెట్టి ఓపెన్ చేశారనమాట ఆ ఎంట్రన్స్.
అంటే ట్రాఫిక్ వల్ల ఏమో గానీ ఇటు పక్కన పెట్టారండి. ఈ బందర్ రోడ్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఏరియా కదా, సో అందుకని ఇటు పక్కకు పెట్టారనమాట. ఇది మనకి ఎంట్రన్స్ అయితే. సో ఇటు పక్కనంతా ఇదంతా కూడా బందర్ రోడ్డే. ఇది కనిపిస్తుంది కదండి, అది లెమన్ ట్రీ హోటల్ అన్నమాట. ఇక్కడంతా చూస్తున్నారు కదండి, విశాలమైన కారిడార్స్ ఉన్నాయి. ఇక్కడ ఆయన జీవితంలో జరిగిన ముఖ్యమైన ఘట్టాలన్నిటిని కూడా డిపిక్ట్ చేస్తూ పెట్టారు. ఇలాంటివన్నీ కౌంట్ చేస్తే దాదాపు 36 చిత్రాలను పెట్టారు ఇక్కడ. ఇలా నడుచుకుంటూ ఒక్కొక్క చిత్రం చూసుకుంటూ ఒక్కొక్కటి అన్ని పరీక్షగా చూశానన్నమాట. ఏంటి అనేసి, ఏం పెట్టారు అనేసి అలా చూసుకుంటూ నడుచుకుంటూ వచ్చేసాను. సార్ నాతో పాటు మీరు కూడా చూసేయండి. డాక్టర్ అంబేద్కర్ గారు 1891వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీన జన్మించారు. అంబేద్కర్ గారి తల్లిదండ్రులు రామ్జీ మాలోజీ సక్పాల్ అండ్ తల్లి పేరు వచ్చి భీమాబాయ్ సక్పాల్ అన్నమాట. ఈయన మధ్యప్రదేశ్లో జన్మించారు. మనందరికి తెలుసు కదండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇండియన్ కాన్స్టిట్యూషన్ రైటర్ అని. తెలుగులో చెప్పాలంటే భారత రాజ్యాంగ నిర్మాత అన్నమాట. మన రాజ్యాంగంలో లేడీస్కి కొన్ని ముఖ్య హక్కులు కల్పించారనమాట. వాటి అవి చూసుకుంటే ఆడవాళ్ళ మగవాళ్ళకి సమానమైన జీతాలు ఉండాలని, ఆడవాళ్ళకి ప్రెగ్నెన్సీ టైంలో లీవ్స్ ఇవ్వాలని, అండ్ 10 గంటల సమయాన్ని 8 గంటలకే చేయాలని, ఇలా ఎన్నో అంశాలను పొందుపరిచారు. చూస్తున్నారు కదండి, ఈ విగ్రహం right side, left side, back side కూడా ఇట్లా వాటర్ లాగా పెట్టేశారనమాట. అక్కడక్కడ ఫౌంటైన్స్ కూడా బాగా అరేంజ్ చేశారు. ఇక్కడ అంబేద్కర్ గారి మ్యూజియం కూడా ఉంటుందండి. లోపల లోపల ఏమేమి ఉన్నాయి అంతా కూడా చూద్దాము. నాతో పాటు మీరు కూడా వచ్చి చూసేయండి. లోపలికి వెళ్తే ఎంట్రన్స్ అన్నమాట. ఇట్లా లోపలికి వెళ్తానే మనకి మ్యూజియం కనిపిస్తుంది కదా, ఇక్కడ డోర్ కనిపిస్తుంది, అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. లోపలంతా కూడా ఆయన చేసిన సేవలు కానీ, ఎడ్యుకేషన్ గురించి కానీ ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ఫొటోస్ పెట్టారనమాట. ఒక వాల్కి సరిపడా పెద్ద పోస్టర్స్ పెట్టారు. అక్కడక్కడ అయితే ఇట్లా టీవీస్లలో ఫిలిం లాగా పెట్టారనమాట. ఆయన చేసిన సేవలన్నీ కూడా చూపించారు. ఇక్కడ జీవితంలో ముఖ్యమైన ఘట్టాలను డిపిక్ట్ చేస్తూ రకరకాల చిత్రాలను మ్యూజియంలో పెట్టారనమాట. ఆయన చేసిన సేవలకు గాను 1990లో భారత ప్రభుత్వం భారతరత్న అవార్డును కూడా ఇచ్చింది. ఆయన BA, MA, MSc, DSc, PhD, LLB ఇలా ఎన్నో డిగ్రీస్ని సాధించారు. ఒక మనిషి ఇన్ని డిగ్రీస్ని పొందడం అంటే మాటలు కాదు కదా. కొలంబియా యూనివర్సిటీ ప్రపంచంలోనే టాప్ 100 స్కాలర్స్ లిస్ట్ని ప్రకటిస్తే అందులో మొదటి పేరు అంబేద్కర్ గారిదే ఉంది. ఇప్పుడున్న యువతలు అందరూ కూడా ఆయనని ఆదర్శంగా తీసుకోవాలన్నమాట. పట్టుదలను కానీ, ధైర్యాన్ని కానీ ఇవన్నీ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన చాలా మందికి ఇప్పటికీ ఎప్పటికీ దేవుడితో సమానము. 1956 డిసెంబర్ 6వ తేదీన అంబేద్కర్ గారు మరణించారు. ఇదన్నమాట మనం అంబేద్కర్ గారి జీవిత చరిత్ర. ఇక్కడ చూస్తున్నారు కదా, అంబేద్కర్ గారి సేమ్ అంబేద్కర్ గారే అక్కడ వచ్చి కూర్చున్నట్టు ఉందన్నమాట. నాకైతే అట్లా చూడాలి అనిపించింది. అప్పట్లో మనం చూడలేకపోయాం కదా, సో ఇట్లా కరెక్ట్‌గా మనిషిలాగే కూర్చొని పెట్టారు. అసలు ఎంత బావుందో చూస్తుంటే అంబేద్కర్ గారినే చూసినట్టు అనిపించింది నాకైతే. చూస్తున్నారు గదా! ఒక పెద్ద భవనం లాగా నిర్మించే భవనం లాగుందనమాట. అట్లా నిర్మించి లైటింగ్స్ పెట్టారు. ఎంత బాగుందో ఇక్కడైతే అసలు లోపల. నాకైతే చాలా సేపు దాకా బయటికే రావాలనిపించలేదు. అంత బాగుందనమాట. అంటే ఆయన గురించి మొత్తం ఇక్కడికొస్తే గనక ఆయన గురించి మొత్తం తెలుస్తుందనమాట. అట్లా మొత్తం కళ్ళకు కట్టినట్టు చూపిచ్చారు. ఈ లోపలంతా గూడా ఫిల్మ్ లాగా కానీ, ఫోటోస్ రూపంలో గూడా కానీ ఇట్లాగా మొత్తం చూపిచ్చారు. అసలు చూస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో లోపలంతా గూడా ప్రతి ఒక్క చోట మిస్ అవ్వకుండా చూసాను నేనైతే. ఇక్కడ చూస్తున్నారు కదండీ, అక్కడ నుంచి కొంచెం ఇవతలకొస్తానే చెట్టుందనమాట. చెట్టు కింద అంబేద్కర్ గారు కూర్చొని ఆలోచిస్తున్నట్టుగా అసలు అదైతే నిజంగా అంబేద్కర్ ఫోటోలు పెట్టారండి అక్కడ లోపల మ్యూజియంలో 2, 3 చోట్ల. సేమ్ అంబేద్కర్ గారు ఎట్లుంటారో అనేది అక్కడ చూపిచ్చేశారనమాట. ఇక్కడ కూడా సేమ్ అట్లానే ఉంది. రియల్‌గా అంబేద్కర్ గారు వచ్చి కూర్చున్నట్టే ఉంది. చూస్తున్నారు గదా అసలు. నాకైతే అట్లా ఫోటోల దగ్గరైతే చాలా సేపు నించొని అట్లానే చూసాను. సో, ఇదంతా కూడా మొత్తం వాల్‌కంతా కూడా కొన్ని కొన్ని చోట్ల చిన్న చిన్న ఫోటోస్, కొన్ని కొన్ని చోట్ల పెద్ద పెద్దవనమాట. చూస్తున్నారు గదా! వాల్ మొత్తం ఎంత పొడవుందో వాల్ అంత పెద్దగా ఫోటోస్ పెట్టారనమాట. ఇదంతా గూడా. ఇక్కడంతా కూడా కాన్ఫరెన్స్ హాల్ లాగా అన్నమాట. ఇది చూస్తున్నారు కదా! పొలిటికల్ పవరు, సోషల్ వెల్‌ఫేర్ ఈయన చేసినవన్నీ కూడా డిస్‌ప్లేలో పెట్టారు. ఒకటి కాదు, రెండు కాదు కదా! ఈయన చేసినవి మొత్తం కూడా మనకి ఇక్కడ డిస్‌ప్లేలో కనిపిస్తుందనమాట వస్తే. ఇలా అన్నీ చూసుకుంటూ అక్కడ కొంచెం సేపు కూర్చున్నాననమాట. నాకు బయటికే వెళ్ళాలనిపించలేదు. కాసేపు అలా ఎంజాయ్ చేశా. అట్లా కూర్చొని ఆ ఫోటోలు చూసుకుంటూ, ఆ స్క్రీన్స్ మీద వేశారు కదా! అవన్నీ చూసుకుంటూ అలా కొంచెం సేపు కూర్చోవాలా అనిపించింది నాకైతే. హాయిగా అనిపించింది ఇక్కడ ఇక్కడ కూర్చొని చూస్తుంటే. ఇక్కడ అలానే కాసేపు స్పెండ్ చేసి అట్లా కొంచెంసేపు చూసుకొని కొంచెం ముందరకు వెళ్ళాననమాట. అట్లా కొంచెం ముందరకు వెళ్తే పిల్లర్స్ మీద ఇట్లా పిల్లర్స్ లాగున్నాయనమాట. దాని మీద ఆయన చిత్రాలు, అంబేద్కర్ గారి చిత్రాలు, ఆయన చేసినవి ఇట్లా ఫోటోస్ ద్వారా అండ్ ఇట్లా స్క్రీన్స్ ద్వారా ఇక్కడ పెట్టారు కదా! ఇటు పక్కనైతే పిల్లర్స్ లాగా పెట్టారనమాట. పిల్లర్స్ లాగా పెట్టేసి ఇది ఎట్లా అరేంజ్ చేశారో తెలీదు గానీ, దేనితో చేశారో తెలీదు కానీ చాలా బావున్నాయనమాట. ఇక్కడ అన్నీ ఇట్లా పొడవుగా పెట్టారనమాట. ఆయన చిత్రాలు గాని, ఆయన చేసినవి గాని, ఇట్లాంటివన్నీ కూడా పెట్టారు ఇక్కడైతే. చూస్తున్నారు గదా! ఎంత బాగా పెట్టారో అసలు. దాని మధ్యలో లైటింగ్స్ పెట్టి చాలా బావుందనమాట. ఇది ఎక్కువ మనం ఫారిన్ కంట్రీస్‌లోనే చూస్తాం గదా! నేను చూడడం అయితే ఇక్కడ ఫస్ట్ టైం అనమాట ఇంత బాగా పెట్టడం అనేది. చాలా బాగా అరేంజ్ చేశారనమాట. సో ఎవరైనా Vijayawada లో ఉండేవాళ్ళు మాత్రం వెళ్ళకపోతే మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఎవరైనా Vijayawada చూడాలి అనుకున్న వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఇది మాత్రం మిస్ చేయకండి, చాలా బాగుంటుంది. చూస్తే మీరే అనుకుంటారు ఇంత మంచి ప్లేస్కి వచ్చామా అనేసి, అంత బాగుంటుంది. ఇక్కడైతే ప్రతి ఒక్క చోట వెళ్ళే కొద్దీ ఇంకా చూడాలి చూడాలి అనేటట్టు పెట్టారనమాట. సో ఇక్కడ అంతా కూడా లోపలికి అంటే అటు ఫొటోస్కి అటు టచ్ చేయకుండా మొత్తం ఇట్లా కట్టేశారనమాట. అంటే పిల్లలు అట్లా వస్తే కొంచెం వెళ్ళిపోతారు కదా, అట్లా లేకుండా నీట్గా పెట్టారనమాట. సెక్యూరిటీ వైజ్ కూడా సెక్యూరిటీ ఎక్కడెక్కడ సెక్యూరిటీని కూడా పెట్టేశారనమాట. నీట్గా అరేంజ్ చేశారు ఎక్కడిదక్కడ. ఇంకొంచెం ఇట్లా ముందరకొస్తే ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇంకొంచెం ముందరకొస్తే స్క్రీన్ పెట్టారనమాట. మనం అక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. మనమే ఏవి కావాలో, ఏమేమి కొడితే ఏమేమి వస్తాయి, అంబేద్కర్ గారి జీవిత చరిత్ర కానీ, మ్యూజిక్ కానీ, ఆయనవన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. మనమే స్క్రీన్ తోటి ఇట్లా టచ్ చేసేసుకొని ఇది కూడా అరేంజ్ చేశారు. ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇటు పక్కకు వస్తే ఇటు చూసారు కదండి, ఇక్కడ అంతా కూడా కొన్ని రాజ్యాంగంలో అప్రూవ్ చేస్తున్న ముఖ్యమైన వాళ్ళ ఫోటోలు అనమాట. అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, జవహర్ లాల్ నెహ్రూ కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇవన్నీ కూడా విగ్రహాలు రియల్గా ఉన్నట్టే, మనుషులుగా రియల్గా ఉన్నట్టే పెట్టారనమాట. ఇంకా అలా ముందరికి వస్తే ఇవన్నీ కూడా ఇంకా కొన్ని చిత్రాలు, ఇవన్నీ డిస్ప్లే ఫొటోస్ ఇవన్నీ కూడా ఇట్లా పెట్టారనమాట. ఇటు నుంచి వస్తే ఇది బయటకు అనమాట, బయటకు వచ్చే దారి. సో ఇక్కడ నేను కొన్ని ఫొటోస్ తీసుకున్నాను అనమాట. అంటే కొన్ని ఫొటోస్ ఎందుకు యాడ్ చేశాను అంటే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా, ఇక్కడ ప్లేస్ బాగుంటుంది, ఇక్కడ ఇట్లా తీసుకుంటే బాగుంటుందని నేను తీసుకున్నాను ఫొటోస్ అనేసి కొన్ని యాడ్ చేశాను. సో మీకు ఇష్టమైతే మీరు కూడా తీసుకుంటారు కదా అన్న థాట్లో నేను పెట్టాను అనమాట. ఫొటోస్ అవి తీసుకుంటే మనకి ఎప్పటికీ గుర్తుగా ఉంటాయి కదా. మాటి మాటికి వెళ్ళాలంటే వీలవ్వదు, ఎప్పుడన్నా చూసుకోవాలి అనుకుంటే మెమొరబుల్గా ఉంటాయి కదా, అట్లా అనేసి నేను చాలా ఫొటోస్ అయితే తీసుకున్నాను. సో ఇట్లా మీరు కూడా తీసుకుంటారనేసి పెట్టాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, అంబేద్కర్ గారిది దగ్గర నుంచి తీసానమాట ఫోటో, ఎంత బాగుందో అసలు. ఇట్లా అన్ని కొన్ని కొన్ని చోట్ల అవి చాలా బాగా అనిపించాయి అనమాట. సో నేను ఇందాక కూర్చున్నానని చెప్పాను కదా, అక్కడ అట్లా అంబేద్కర్ గారి విగ్రహాల దగ్గర, ఫొటోస్ దగ్గర, ఇట్లా పిల్లర్స్ అని చూపించాను కదా, అక్కడ ఇట్లా కొన్ని చోట్ల నేను తీసుకున్నాను. సో మీ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే తెలుసు కదండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.